హిందూ ముస్లిం ఐక్యత దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఇక ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన నా మిత్రులు అల్ఫిత్రా ఇస్లామిక్ స్కూల్ అకాడమిక్ డైరెక్టర్ అయిన మొహిబుర్ రెహమాన్ గారు. ఈయన ఒక సైకియాట్రిస్ట్ మరియు Counsellor కూడా. పిల్లల్ని ఎన్నో స్పీచెస్ ద్వారా, తన యొక్క కౌన్సిలింగ్ కార్యక్రమాల ద్వారా వేరు వేరు ప్రైవేట్ టీవీ ఛానల్స్లో కూడా ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ మానవీయ విలువల్ని ఎలా పెంపొందించుకోవాలి, స్టూడెంట్స్ విద్యార్థుల్లో ఎటువంటి సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎలా అధిగమించాలి అనేటువంటి విషయాలను చాలా చక్కగా ఆయన కౌన్సిలింగ్ ద్వారా తెలియజేస్తూ ఉంటారు. మరి ఆయన్ని ఇవాళ నేను ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా ఆహ్వానించడం జరిగింది. ముహిబుర్ రెహమాన్ గారిని నేను కొన్ని విషయాలు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. ముందుగా సభకు విచ్చేసిన పెద్దలందరికీ, చిన్నపిల్లలకు అందరికీ కూడా IRES దావా సెంటర్ తరఫు నుంచి మరొకసారి ఆహ్వానిస్తున్నాను. Jabeer భాయ్ నా సోదరుడు, నా మిత్రుడు చెప్పినట్లు ఈరోజు మనము ఇక్కడ 19 డిసెంబర్ హిందూ ముస్లిం ఐక్యతా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆగస్టు 9, 1925 ఆ రోజున ఉత్తరప్రదేశ్లోని లక్నో దగ్గర ఒక రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న ఒక ట్రైన్లో దోపిడీ జరిగింది. కకోరి ట్రైన్లో దోపిడీ జరిగింది. సోదరుడు Jabeer భాయ్ చెప్పినట్లు సుమారు 8,000 రూపాయలకు విలువగల అక్కడ సామాన్లు దొంగతనం చేయడం జరిగింది. బ్రిటిష్ వారి ప్రకారం అది దొంగతనం. బ్రిటిష్ వారి ప్రకారము మనము ఉగ్రవాదులం. కానీ చేసిన వాళ్ళు, ఆ దోపిడీ చేసిన వాళ్ళు గొప్ప విప్లవకారులు, స్వాతంత్ర సమర యోధులు. వాళ్ళలో ఇద్దరు ఎవరు అంటే రామ్ ప్రసాద్ బిస్మిల్, ఆయన ఒక ఆర్య సమాజ్కు చెందిన వ్యక్తి. నేను ఈ విషయాన్ని ఎందుకు స్ట్రెస్ చేస్తున్నానో మీరు ఆలోచించాలి. రామ్ ప్రసాద్ బిస్మిల్ ఒక ఆర్య సమాజ్కు చెందిన వ్యక్తి అంటే మీకు తెలుసు, మనందరికీ తెలుసు, ఆర్య సమాజ్ యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే హిందూ మతాన్ని బోధించడం. అయినప్పటికీ ఆయనకు మంచి ప్రాణమిత్రుడు, స్నేహితుడు, సలహాదారుడు ఎవరు అంటే అష్ఫాఖుల్లా ఖాన్. ఈయన సాంప్రదాయ ముస్లిం, ఒక ఆర్థోడాక్స్ ముస్లిం అన్నమాట. ఈయన ఏమో ముస్లిం, ఈయన మతం Islam, ఆయన ఏమో ఆర్య సమాజ్కు చెందిన ఒక హిందువు. అయినా కూడా వీళ్ళిద్దరూ మంచి స్నేహితులుగా కలిసి పనిచేశారు.
ఈ రామ్ ప్రసాద్ బిస్మిల్ ఎస్టాబ్లిష్ చేసిన సంస్థ పేరు HRA, Hindustan Republic Association. Hindustan Republic Association. మీరు బ్రౌజ్ చేసి గూగుల్లో తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది, మతాలకు కులాలకు అతీతంగా, జాతి వర్గాలకు అతీతంగా ఇందులో రకరకాల మతాలకు చెందిన వాళ్ళు కలిసి ఒకే మిషన్ మీద పనిచేశారు. అదేమిటంటే బ్రిటిష్ వారిని భారతదేశం నుంచి వెళ్ళగొట్టాలి, మన స్వాతంత్రం మనం సంపాదించాలి అన్న ఏకైక లక్ష్యంతో అందరూ కలిసి విత్ యూనిటీ అండ్ హార్మోనీ, అంటే ఐక్యమత్యం మరియు సామరస్యంతో కలిసి పోరాడారు. ఆ తరుణంలో ఆగస్టు 9, 1925లో ఆ సంఘటన జరిగింది. దోపిడీ జరిగింది. 8,000 రూపాయలను లూటీ చేసుకున్నారు. తర్వాత దాదాపు రెండు సంవత్సరాలకు 1927 డిసెంబర్ 19న ముగ్గురికి ఉరిశిక్ష వేయడం జరిగింది. రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫాకుల్లా ఖాన్, ఈ కేసుకు సంబంధం లేని మరో కేసులో నిందితుడైన ఠాకూర్ రోషన్ సింగ్, ఈయన మతం పరంగా ఒక రాజ్పుట్, వీళ్ళ ముగ్గురికి కూడా ఉరి శిక్ష వేయడం జరిగింది. ఆ సోదరుడు చెప్పినట్లు ఆ రోజున ఉరిశిక్ష వేసినప్పుడు అష్ఫాకుల్లా ఖాన్ గారు ఉరికమ్మానికి ఎక్కబోతూ ఆ ఉరితాడును ముద్దాడి చిరునవ్వుతో ఆయననే ఆ తాడును ఆయన మెడలో వేసుకొని మరీ ఉరివేయబడ్డారు. అల్లాహు అక్బర్. ఆలోచించండి, ఈ విధంగా వాళ్ళు ఎన్నో త్యాగాలు చేశారు. రామ్ ప్రసాద్ బిస్మిల్లో మీరు ఆలోచించాలి, బిస్మిల్ అంటే ఏమిటి అని. బిస్మిల్ అంటే ఉర్దూ భాషలో అర్థం ఏమిటంటే, బిస్మిల్ అనేది ఉర్దూ భాషకు చెందిన పదం. రామ్ ప్రసాద్ బిస్మిల్, బిస్మిల్ అంటే అర్థం ఏమిటంటే the sacrificed one, తనని తాను అర్పించుకున్నవాడు. ఎవరి కోసం? దేశం కోసం, స్వాతంత్రం కోసం, మనందరి భవిష్యత్తు కోసం అలనాడే అతన్ని తాను అర్పించుకున్నాడు ఈ దేశానికి. ఆయన హిందీ మరియు ఉర్దూ భాషల్లో ఒక కవి, గొప్ప కవి. వీళ్లకు ఉరి వేయబడిన 4 సంవత్సరాలకు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఈ ముగ్గురికి కూడా ఉరివేయడం జరిగింది. సంవత్సరం 1931. అంటే భగత్ సింగ్ కన్నా 4 సంవత్సరాలు ముందే రామ్ ప్రసాద్ బిస్మిల్కు, అష్ఫాకుల్లా ఖాన్కు మరియు ఠాకూర్ రోషన్ సింగ్కి ఉరివేయడం జరిగింది. ఇది చాలామందికి తెలియదు.
జనరల్గా మనలో ఎవరు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వీళ్ళు చాలా పాపులర్ మనలో. వీళ్ళ మీద సినిమాలు కూడా వచ్చాయి కాబట్టి అందరికీ ఈ విషయం బాగా స్ప్రెడ్ అయింది. అయితే మీరు ఆలోచించాలి, రకరకాల ధర్మాలకు చెందిన వాళ్ళు, మతాలకు చెందిన వాళ్ళు ఒకే విజన్తో, ఒకే మిషన్తో కలిసికట్టుగా పనిచేశారు, స్వాతంత్రాన్ని మనకు అందచేశారు. అల్హమ్దులిల్లా. మీరు గమనించండి, ఈ సృష్టిలో మీ దృష్టిని సారించండి. మీ శరీరం మీద కూడా మీరు ఒకసారి దృష్టి వేస్తే మన శరీరంలో కూడా రకరకాల అవయవాలు ఉన్నాయి, రకరకాల ఆర్గాన్స్ ఉన్నాయి. బ్రెయిన్ ఉంది, హార్ట్ ఉంది, లంగ్స్ ఉన్నాయి, లివర్ ఉంది, ప్యాంక్రియాస్, స్ప్లీన్, కిడ్నీస్, రకరకాల ఆర్గాన్స్ ఉన్నాయి, రకరకాల వ్యవస్థలు ఉన్నాయి, సిస్టమ్స్ ఉన్నాయి. Like nervous system, digestive system, reproductive system, muscular system, skeletal system, endocrine system, exocrine system, etcetera. ఇన్ని సిస్టమ్స్ కూడా, అన్ని వ్యవస్థలు కూడా కలిసికట్టుగా ఒక యూనిటీతో, ఒక ఐక్యతతో, ఐక్యమత్యంతో, ఒక హార్మోనీతో, సామరస్యంతో కలిసికట్టుగా పనిచేస్తున్నాయి కాబట్టే ఇక్కడ మన మనుగడ సాధ్యమైంది. మనము అల్హమ్దులిల్లా శారీరకంగా, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉన్నాం. ఈ వ్యవస్థల్లో ఏది ఒక్కటైనా సరే, ఒక్క అవయం ఆర్గాన్ సరిగ్గా పనిచేయకపోతే మనం ఈ సభలో కూడా ఈరోజు పాల్గొనే వాళ్ళం కాదు. ఆలోచించండి. అంటే ఒక మనిషి మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలన్నా, కష్టపడి పని చేయాలన్నా కూడా ఇవన్నీ మన ఆర్గాన్స్, మన సిస్టమ్స్, అన్ని వ్యవస్థలన్నీ కూడా కరెక్ట్గా కలిసికట్టుగా విత్ యూనిటీ అండ్ హార్మోనీ, సామరస్యంతో పాటు పనిచేయాలి. అదేవిధంగా you take any organisation, ఏదైనా సంస్థను తీసుకోండి, ఎనీ ఫ్యాక్టరీ, ఎనీ కంపెనీ, అక్కడ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. Production department, marketing department, finance department, HR department, R&D department, quality control department, రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అందరి ఫంక్షన్స్ వేరు, వాళ్ళ విధులు, డ్యూటీస్, రెస్పాన్సిబిలిటీస్ వేరు. కానీ అందరూ కూడా విత్ యూనిటీ, ఐక్యమత్యంతో, విత్ హార్మోనీ, సామరస్యంతో కలిసికట్టుగా పనిచేస్తేనే ఆ సంస్థ నిలబడుతుంది, లాభాలను గడిస్తుంది. అదేవిధంగా నా ప్రియమైన సోదరులారా, సోదరిమణులారా, మనం అందరము కూడా మతాల పరంగా, కులాల పరంగా మనము ఫాలో అవుతుంది ఏదైనా సరే దానికి మనకు రాజ్యాంగంలో అనుమతి కూడా ఉంది. అవన్నీ పక్కన పెట్టి దేశం విషయానికి వచ్చేసరికి అందరూ ఏ విధంగా ఇండిపెండెన్స్ టైంలో, స్వాతంత్రం టైంలో ఏ విధంగా అయితే కలిసికట్టుగా శ్రమించారో, ప్రాణాన్ని సైతం త్యాగం చేశారో, అదే ధోరణితో మనం ఈరోజు కూడా మన దేశం పురోగతి కోసం, డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి కోసం కలిసికట్టుగా పనిచేస్తేనే నేడు మన సమాజంలో ఉన్న ఈ రుగ్మతలు, ఏవైతే సామాజిక రుగ్మతలు ఉన్నాయో, సోషల్ ఈవిల్స్, మనం కూకటి వేళ్లతో వాటిని పారదోలగలం. ఆ విధంగా కాకుండా మనము కొట్టుకుంటూ ఉంటే, మనలో మనమే కొట్టుకుంటూ ఉంటే గుర్తుంచుకోండి, divided we fall, united we stand. మనం కలిసికట్టుగా ఉంటేనే మనం నిలబడగలం, మీరు కానీ నేను కానీ. మనం ఎప్పుడైతే డివైడ్ అయిపోతామో, విభజనకు గురవుతామో, అప్పుడు మనం అందరము కూడా పడిపోతాం. ఎవరూ కూడా నిలబడలేము, ఎవరూ కూడా డెవలప్ అవ్వలేరు. మనం ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ దృష్టిని ఒకసారి సృష్టిపై కూడా మీరు సారించండి. ఈ ఆకాశం, ఈ చంద్రుడు, సూర్యుడు, మనం నిల్చొని ఉన్న ఈ భూమి, పాన్పు లాంటి భూమి, ఇవన్నీ కూడా ఐకమత్యంతో, సామరస్యంతో కలిసికట్టుగా పనిచేస్తున్నాయి. కాబట్టే ఈ రోజున మనము మన యొక్క మనుగడ ఇక్కడ సాధ్యమైంది ఈ భూమి మీద, లేదంటే అసాధ్యం. మీరు ఎటుపక్క చూసినా కూడా in this universe you will find orderliness, you will find unity, you will find harmony, you will find perfection. కాబట్టి మనం ఈ విషయాలు మాటి మాటికి మనం గుర్తు చేసుకుంటూ, వేరే వాళ్ళకు కూడా గుర్తు చేస్తూ, రైట్, మన విశ్వాసాలు పరంగా మనం ఏమి ఫాలో అవుతున్నా సరే అవన్నీ పక్కన పెట్టి కామన్ విషయాలకు వచ్చినప్పుడు మనందరం కలిసికట్టుగా సోదరుల మాదిరిగా వ్యవహరిస్తూ కష్టపడాలి, పని చేయాలి. ఖురాన్ గ్రంథాన్ని తీసుకుంటే సోదరులారా, మీరు నోట్ చేసుకొని గూగుల్ చేయండి. అధ్యాయం నంబర్ 2 సూరా అల్ బకరా, ఆయత్ నంబరు 213. అక్కడ కూడా అల్లా అంటున్నాడు, మానవులంతా ఒకే సమాజం, కానన్నాసు ఉమ్మతం వాహిదా, మానవులంతా ఒకే సమాజం అంటుంది Islam ధర్మం. మనం అందరము కూడా ఒకే కుటుంబం, మనందరి పూర్వీకులు ఒకే ఆది దంపతులు. మనం ఇది గుర్తుంచుకోవాలి. కాబట్టి ఏమిటంటే ధర్మం పరంగా మీరు తీసుకుంటే అదే సూరాల్ బకరాలో ఆయత్ నంబరు 256 తీసుకుంటే 2:256, లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మం విషయంలో బలవంతం లేదు. కాబట్టి మనం ఇక్కడ మన దేశంలో హైందవులుగా ఉన్నాము, క్రైస్తవులుగా ఉన్నాము, ముస్లింలు ఉన్నారు, జైనులు ఉన్నారు, యూదులు ఉన్నారు, బౌద్ధ మతస్థులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, రకరకాల మతాలకు చెందిన వారు ఉన్నారు. ఏ విధంగా అయితే స్వాతంత్రం గురించి అందరూ కష్టపడి ప్రాణత్యాగం చేశారో అదే విధంగా నేడు మనము మన దేశ అభివృద్ధి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసము, మనందరి మేలు కోసము మనం అందరము కూడా కలిసికట్టుగా పనిచేస్తేనే అది సాధ్యమవుతుంది. నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చిన Jabeer భాయ్ గారికి ప్రత్యేకంగా నేను thanks చెప్పుకుంటూ నేను నా యొక్క స్థానాన్ని తీసుకుంటున్నాను. ధన్యవాదములు. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.